హలో అండి, మనం న్యాచురల్గా ఇంట్లోనైతే రోజ్ పౌడర్ తయారు చేసుకోవడానికి మనం గులాబీలను అయితే తీసుకొచ్చుకొని, ఇవి మా చెట్టు గులాబీలేనండి. నేను ముందే ఆరబెట్టుకున్నాను. ఇవి 4-5 డేస్ బ్యాక్ అయితే ఆరబెట్టుకున్నాను. వీటిని మంచిగా గులాబీలను తీసేసి తెంపుకొని మా రెప్పలన్నీ తీసేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలండి. ఒక 4-5 సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫేస్కి పెట్టుకుంటాం కాబట్టి మంచిగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి. నీడలో ఆరబెట్టుకోవాలి, ఎండలోనైతే అస్సలు ఆరబెట్టుకోవద్దండి. మంచిగా ఇవి ఎట్లా అంటే ఇవి మనం చేయితోటి తుంపితే పౌడర్ అయ్యేటట్టయితే ఆరబెట్టుకోవాలి. ఒక 4-5 డేస్ అయితే పడుతుందండి ఆరబెట్టుకోవడానికి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా తుంపేసుకోవాలి గులాబీలను అయితే తీసేసుకొచ్చుకొని. నేను అవి తర్వాత ముందే పెట్టుకున్నాను, ఇప్పుడైతే వీడియో కోసమే చూపిస్తున్నాను. ఇలా చేసేసుకొని ఒక 4 డేస్ నీడలో ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి, ఎండలో పెట్టొద్దు. ఎండలో పెడితే మంచిగా ఉండదు, అందులో ఉండే అన్నీ పోయి మనం పెట్టుకున్న వేస్ట్ కాబట్టి నీడలోనే ఆరబెట్టుకొని మంచిగా ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్ అయితే మెత్తగా పట్టేసుకోవాలండి. మెత్తగా లేకపోతే మంచిగా ఉండదు, ఫేస్కి పెట్టుకుంటాం కాబట్టి. మెత్తగా పెట్టేసుకున్నాక దాంట్లో మనము రోజ్ వాటర్ అయినా కలుపుకోవచ్చండి. రోజ్ వాటర్ను కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం ఎలానో చూపిస్తానండి. కొంచెం ఒక స్పూన్ మన ఫేస్కి ఎంత పడుతుందో అంత ఒక స్పూన్ తీసేసుకొని రోజ్ వాటర్ కలిపేసుకొని మంచిగా కలుపుకోవాలి. స్పూన్ తోటైనా చేయితోటైనా కలిపేసుకోవాలి. కలుపుకొని ఫేస్కి అప్లై చేసేసుకుంటే న్యాచురల్గా అవుతుందండి. ఫేస్ అయితే చాలా గ్లోయింగ్ వస్తుంది, షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మంచిగా షైనింగ్ అయితే వస్తుందండి. మీరైతే ట్రై చేసి చూడండి. అలాగే దీంట్లో పాలు కూడా కలుపుకొని పెట్టుకోవచ్చండి, మన ఇష్టం. రోజ్ వాటర్ అయినా పర్లేదు, పాలైనా పర్లేదు, మనం ఏది పెట్టుకోవాలనుకుంటే అది కలిపేసుకొని పెట్టుకోవాలి. కొంచెం పౌడర్ని తీసేసుకొని అందులో మనం పాలు పౌడర్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా కొన్ని పాలు వేసేసుకొని మనం కలుపుకోవాలి. మన ఇంట్లో పాలైతే బెటర్ అండి. బర్రె పాలైనా ఆవు పాలైనా అయితే బెటరు. అవి లేకపోతేనే ప్యాకెట్ పాలను తీసేసుకోండి. ఇలా చేసేసుకొని ఫేస్కైనా హ్యాండ్స్కైనా మనం అప్లై చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరైతే ట్రై చేసి చూడండి.